కళింగ వైశ్యుల అభివృద్ధికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తా. అధ్యక్షులు కలివరపు దాలిరాజు. విశాఖపట్నం అక్కయ్యపాలెం శ్రీ కన్యక పరమేశ్వరి కళింగ వైశ్య సంఘం నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం బుధవారం జరిగింది. ఆ సంఘ కార్యాలయంలో జరిగిన ప్రమాణ స్వీకారం కార్యక్రమంలో అధ్యక్షులు కలివరపు దాలిరాజు మాట్లాడుతూ కళింగ వైశ్య సంఘాన్ని మరింత అభివృద్ధి చేస్తూ అట్టడుగున ఉన్న కళింగ వైశ్యులను అభివృద్ధి పదంలో నడిపించేందుకు సంఘం కృషి చేస్తుందని పేర్కొన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి కళింగ వైశ్యులకు అందాల్సిన అన్ని ప్రోత్సాహకాలు అందేలా చేస్తూ సంఘాన్ని సంఘ సభ్యులు ప్రగతి పదవులు నడిపించేలా నూతన కమిటీ అందరితో కలుపుకుపోయి అభివృద్ధి చేస్తామని అన్నారు. ఈ సందర్భంగా నూతన సంఘ సభ్యులందరికీ కళింగ వైశ్య కుటుంబ సభ్యులందరి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులుగా పొట్నూరు నాగరాజు, కార్యదర్శిగా అందవరపు రవిచంద్ర, వర్కింగ్ ప్రెసిడెంట్గా బీజే గుప్తా, పిఆర్ఓగా ఎస్ నాగేశ్వరరావు, ఉపాధ్యక్షులుగా నిరంజన్, పొట్నూరు వెంకట కృష్ణారావు, జోగి సాయిరాంతో పాటు కళింగ వైశ్య సంఘం సభ్యులు పాల్గొన్నారు.
కలివరపు దాలిరాజు మా అక్కయ్యపాలెం కన్యకా పరమేశ్వరి కళింగ వైశ్య సంఘం వ్యవస్థాపకులు, పెద్దలు, గౌరవ కుటుంబ సభ్యులు అందరూ కలిసి నన్ను నాపై ఎంతో నమ్మకంతో ఈ సంఘానికి అధ్యక్ష బాధ్యతలు అప్పగించిన శుభ సందర్భంగా అంకిత భావంతో నా కులంలో ఉన్న అట్టడుగు వర్గాల వారికి ఏ అవసరమైన సహాయం ఉన్నా సమిష్టిగా మేమంతా కలిసి వారికి చేదోడి వాదోడిగా ఉండి వాళ్ళ కష్టాల నుంచి ఒడ్డెక్కిస్తామని, అలాగే మన సంఘంలో ఉన్న అన్ని కుటుంబాలు ఒకే కుటుంబంగా మనం ప్రయాణం చేద్దాం. సంఘ పరిధిలో ఉన్నటువంటి మా
సత.
మా అక్కయ్యపాలెం సంఘ పరిధిలో ఉన్నటువంటి మా కళింగ వైశ్య కుటుంబీకులందరూ కూడా నాపై ఎంతో నమ్మకంతో ఈ అధ్యక్ష బాధ్యతను ఇచ్చినందుకు వారందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మన కులంలో ఉన్న అట్టడుగు వారికి వారి కష్ట వారి కష్టాల్లో మేమంతా అండ ఉండి వాళ్ళకి అన్ని విధాల ధైర్యము చేయూతనిచ్చి సంఘంలో అందరి వలె వాళ్ళు కూడా గౌరవ ప్రపత్తులతో బతికే విధంగా సంఘం ద్వారా మేమంతా ప్రయత్నం చేస్తాం.
అలాగే చదువుకున్న పిల్లలు మెరిట్లో వచ్చిన వారికి ప్రభుత్వ పరంగా, సంఘపరంగా ప్రోత్సాహాలు అందించి మన కులంలో ఉన్నటువంటి పిల్లల విద్యా ప్రయోజనాలను కాపాడతామని, అలాగే మనకంటూ ఒక సొంత ఇండివిజువల్ బిల్డింగ్ కోసం కూడా ప్రయత్నం చేసి అది అందరి తాలూకా సహాయ సహకారాలతో అది సాకారం కావాలని ఆ కన్యకా పరమేశ్వరి తల్లి ఆశీస్సులు, మా పెద్దల ఆశీస్సులతో ప్రయత్నం చేస్తాం. అలాగే సంఘంలో చనిపోయినప్పుడు వారికి ఎవరు అండదండ లేనటువంటి వారు ఆ బాధతో ఉండవలసిన అవసరం లేకుండా సంఘం అండగా ఉంటుంది. ఈ సంఘం అంతా కూడా ఒకే కుటుంబంగా భావించి నేను, నా సహచరులైనటువంటి సంఘ ప్రతినిధులు అందరూ కూడా వాళ్ళందరినీ కూడా ఏకత్రాటిపై అందరినీ కలుపుకొని సంఘాన్ని నా శక్తివంచన లేకుండా ముందుకు నడిపిస్తామని ప్రమాణం చేస్తున్నాను దైవసాక్షిగా.
చంద్ర నన్ను శ్రీ కన్యకా పరమేశ్వర అక్కయ్యపాలెం సంఘం నుంచి నన్ను కార్యదర్శిగా అందరూ ఎన్నుకున్నారు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నాకు ఈ బాధ్యత అప్పచెప్పినందుకు గాను సంఘాన్ని అందరితో కలిపి అభివృద్ధి దిశగా తీసుకెళ్తానని ప్రమాణకం చేస్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు సూర్య నాగరాజు. ఇంతకుముందు నేను ఈ అక్కయ్యపాలెం సంఘం సెక్రటరీగా చేశాను ఫైవ్ ఇయర్స్. అలాగే ఇప్పుడు నాకు పిఆర్ఓగా ఇక్కడ ఉంచడం జరిగింది. పిఆర్ఓ అంటే పబ్లిక్ రిలేషన్ ఆఫీసర్. పబ్లిక్కి సంఘానికి వారధిగా నేను పనిచేస్తాను. అలాగే మన సంఘానికి ఏ అవసరం ఉన్నా, ఏ విషయాలు తెలియజేయాలన్నా వాట్సాప్ గ్రూప్లో కానీ, లేదంటే సంఘ సభ్యుల తాలూకు విషయాలు కమిటీ కానీ చెప్పడానికి నేను ముందుంటాను. దయచేసి మన సంఘ సభ్యులు యాభై మంది గమనించి మన సంఘానికి అన్ని విధాల సహాయ సహకారాలు అందించాలని, అలాగే కొత్త కమిటీకి ఆశీర్వదించాలని అందరికీ కోరుచున్నాను.